మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మీకు ఒక చిన్న పేరా కనిపిస్తుంది. ఈ పేరాను చదువుతాను, శ్రద్ధగా వినండి. చూడండి, 1969 ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం. తెలంగాణ ప్రాంతానికి ఇచ్చిన కొన్ని రక్షణలు, షరతులు ప్రాతిపదికపై ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. పెద్ద మనుషుల ఒప్పందం కుదుర్చుకొనబడింది. ప్రభుత్వానికి తగు సిఫార్సులు చేసేటందుకు ఒక ప్రాంతీయ సంఘం ఉండేది. పెద్ద మనుషుల ఒప్పందం తూచా తప్పకుండా అమలవుతుందని కేంద్ర ప్రభుత్వం వారు హామీ ఇచ్చారు. కానీ విఫలమయ్యారు. ప్రజల నమ్మకానికి ద్రోహం జరిగింది. ప్రజల్లో పెద్ద పెట్టున అసంతృప్తి చెలరేగింది. తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నారు. స్వల్ప వ్యవధిలోనే ఇది స్వచ్ఛందమైన ఉధృతమైన ప్రజోద్యమంగా మారింది. గ్రామం మొదలుకొని నగరం వరకు అన్ని రంగాలకు చెందిన యువకులు, మహిళలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ ఉద్యమంలో పాల్గొన్నారు. నాటి పత్రికలైన జై తెలంగాణ, తెలుగుగడ్డ, తెలుగువాణి కూడా వీటికి తమ మద్దతును ప్రకటించాయి. ఈ సందర్భంలోనే తెలంగాణ ప్రజాసమితి, తెలంగాణ విమోచనోద్యమ సమితి వంటి సంస్థలు ఆవిర్భవించాయి. మిత్రులారా, ఇందులో ఉన్న కఠిన పదాలను గుర్తిస్తాను, రౌండప్ చేస్తాను, చూడండి. ముందుగా ప్రత్యేక, చూడండి, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం. ఈ పదాలను మీరు సపరేట్గా రాసుకుని ప్రాక్టీస్ చేయండి. తర్వాత ప్రాంతానికి రక్షణలు, ప్రాతిపదికపై ఆంధ్రప్రదేశ్ కుదుర్చుకొనబడింది. ప్రభుత్వానికి.
ప్రాంతీయ సంఘం, ప్రాంతీయ సంఘం. తర్వాత చూడండి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. తర్వాత నమ్మకానికి, తర్వాత ద్రోహం, తర్వాత అసంతృప్తి, అసంతృప్తి. తర్వాత రాష్ట్రాన్ని స్వల్ప వ్యవధిలోనే, స్వల్ప వ్యవధిలోనే స్వచ్ఛందమైన, స్వచ్ఛందమైన, ఉద్ధృతమైన, ఉద్ధృతమైన, ప్రజోద్యమంగా, ప్రజోద్యమంగా. నెక్స్ట్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు సందర్భంలోనే విమోచనోద్యమ సమితి, విమోచనోద్యమ సమితి. తర్వాత ఇక్కడ చూడండి ఆవిర్భవించాయి. ఈ రౌండప్ చేసినటువంటి ఈ పదాలను మీరు సపరేట్గా నోట్బుక్లో రాసుకొని ఈ పదాలను ప్రాక్టీస్ చేయండి. డిక్టేషన్గా మీరు ఈ పదాలను పెట్టుకొని ప్రాక్టీస్ చేసినట్లయితే తప్పులు లేకుండా మీరు రాయగలుగుతారు మిత్రులారా. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి మిత్రులారా. ఓకే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.